ఫ్రెండ్స్ నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇవాళ నేను పొద్దునుంచి ఉపవాసం ఉన్నాను కదా, వరుసనే వీడియోస్ పెడుతున్నాను. మరి అందరూ చూస్తున్నారా? లైక్ కొడుతున్నారా? కొట్టండి ఫ్రెండ్స్ లైక్. మీ లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది, నా ఛానల్ ముందుకెళ్ళేలాగా చేస్తుంది. ఇవాళ నేను పొద్దున్నుంచి కష్టపడుతూనే ఉన్నానండి వరుసనే. ఇవాళ ఉపవాసం ఉన్నాను, మరి పనికి వెళ్ళకుండా ఇంట్లో ఉండడం కుదరదు కదా. అసలు విషయం అదే కాదు, పనికి వెళ్ళిన తర్వాతనే నేను ఉపవాసం ఉందామని ఫిక్స్ అయినా అనమాట. అది విషయం. పనికి వెళ్ళి వచ్చిన తర్వాత మధ్యాహ్నం నుంచి పనులు స్టార్ట్ చేశా. ముందు వీడియోస్లో పెట్టేశాను కదా. సరే, ఇప్పుడు నేను ఏమేమి తింటున్నాను, పూజలో పూజ పూర్తయిన తర్వాత నా భోజనం ఏంటి అనేది మీకు షేర్ చేస్తాను. చూడండి, పొంగలి, ముద్దపప్పు, పులిహోర, పూర్ణాలు, గారెలు, ఇంకేమున్నాయి మన విస్తర్లో, అరటికాయ, పెరుగు, ఉప్పు, మంచినీళ్ళు. ఇలా విస్తర భోజనం నేను చేస్తున్నాను. ఉపవాసం విరమించుకొని నా ఉపవాసం ఇవాళ ఇలా పూర్తయిందండి. పూజ అయితే చాలా బాగా జరుపుకున్నాను. కొంచెం టెన్షన్ పడ్డాను, మా ఇంత తక్కువ టైంలో అన్నీ చేయగలుగుతానా లేదా అనేసి. అదీ కాక సాయంత్రం గుడికి వెళ్ళాల్సి వచ్చింది కదా. ఉదయమే గుడికి వెళ్ళే పని పూర్తి చేసుకున్నట్లయితే సాయంత్రం ఎలాగో ఇంట్లోనే కాబట్టి పెద్దగా అభ్యంతరం ఉండేది కాదు. రెండు పనులు ఒకేసారి అవడంతో ఉదయం అంతా వంట చేయడం సరిపోయింది. సాయంత్రం వచ్చేసరికి ఒకటి గుడికి వెళ్ళాను, రెండు మన ఇంట్లో పూజ. ఇలాగా ఒత్తిడి బాగా బాగా స్ట్రెస్ అను టెన్షన్ కూడా ఎక్కువైపోయింది. ఏది ఏమైనా కానీ చాలా బాగా నీట్గా అన్నీ నేను చేద్దామనుకున్నవన్నీ చేశానండి. పూర్తి చేసుకొని వీడియోస్ కూడా దాదాపుగా కవర్ చేశాను అనే అనుకుంటున్నాను. మరి మీరే చెప్పాలి ఆ విషయం, నేను ఎలా వీడియోస్ తీశాను అని. కొంచెం ఇంకా బెటర్గా చేయొచ్చు అంటారా, పర్వాలేదు బాగానే చేసా ఉషా అంటారా, అది మీ చేతుల్లోనే ఉంది. మరి నా భోజనం ఇవాళ ఉపవాసం పూర్తి చేసుకున్నాను. శుభ్రంగా విస్తరలో తినాలంటారు కదా ఉపవాసం ఉన్నవాళ్ళు, అలాగే విస్తర వేసుకొని తింటున్నాను. ఒకటి అంటారు కదా, అంటే అన్నీ నాకు పూర్తిగా తెలీదు. ఇప్పుడిప్పుడే నేను ప్రతి దానిలో నేను చేస్తూ తెలుసుకుంటూ కొంచెం పూజలు కానీ అవి చేస్తూ ఉన్నాను. ఏదైనా పొరపాట్లు ఉంటే అడ్జస్ట్ చేసుకొని నాకు మీ సజెషన్స్ ఇవ్వండి, నేను నేర్చుకుంటాను. నేను కూడా పాటించి మంచిగా చేయడానికి ఇంకా ఇంకా ట్రై చేస్తాను. ఆ విషయాలు మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఉపవాసం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా విస్తరలోనే తినాలంటారు కదా, అలాగే తింటున్నాను. ఆ విస్తరిని కూడా నేను తీయకూడదు పిల్లలు, నేను మా పిల్లలకి చెప్పాను, వీళ్ళు ఎవరన్నా తీయండిరా మీకు చాలా పుణ్యం వస్తుంది అనుకుంటా, అంతకుముందు ఎవరో చెప్పారు నాకు, నేను తీసినా తీస్తాను లేకపోతే మీరైనా తీయండి కాస్తనే మీకు పుణ్యం వచ్చిందని చెప్తే మా డాలీ తీసిందండి. అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ అలా అనిపించింది, అందుకే అలా చెప్పాను. ఇంకా ప్లేట్లో అన్నీ పెట్టుకున్న దాకా భోజనం చేయకూడదని కూడా అది ఎక్కడో విన్నానండి. ప్రతిదీ మనం అన్నీ వడ్డించిన తర్వాతే తినాలంటారు కదా ఉపవాసం ఉన్నవాళ్ళు, స్వామి మాల వేసుకున్న వాళ్ళు కూడా, మాల వేసుకున్న వాళ్ళు కూడా ఇలాగే అన్నీ వడ్డించిన తర్వాత మాత్రమే భోజనం స్టార్ట్ చేయాలట. అన్నీ అంటే మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ మొత్తం వడ్డించిన తర్వాత అది కొంచెం కొంచెమైనా సరే తర్వాత కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు ఒకేసారి వడ్డించిన తర్వాత మాత్రమే భోజనం స్టార్ట్ చేయాలని నేను విన్నాను. అలాగే నేను తిన్నాను కూడా ఇవాళ. ఇదండి ఇవాళ నా భోజనం. ఉపవాసం పూర్తి చేసుకున్నాను కార్తీక పౌర్ణమి తరువాత. ఎలా ఉంది మరి? మీరు కూడా మీ ఇంట్లో ఇలానే పూజ చేసుకున్నారా? ఉపవాసం ఉన్నారో లేదో, లేకపోతే శుభ్రంగా తినేసారా, పూజ చేశారో లేదో, అలా కొన్ని విషయాలు నాతో షేర్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, నా తోబుట్టువులందరూ నాకు సపోర్ట్గా ఉన్నారు అని. సరేనా? మరి ఒకళ్ళిద్దరైనా కామెంట్ చేస్తారేమో చూద్దాం. మరి ఉంటానండి. నా మనసులో ఒకళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళు కామెంట్ చేస్తారు అని చూద్దాం. వాళ్ళు ఈ వీడియో చూసి కామెంట్ చేస్తారేమో. అది మీరేనా? I guess మీకే. సరేనా? సరేనండి. ఇంకా ఫుల్గా తినేసాను. లాస్ట్లో చక్కగా పెరుగు వేసుకొని ఒక రెండు మెతుకుల్లో ఉప్పు కలుపుకొని అరటికాయతో తినేసాను. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. లైక్ చేయండి, కామెంట్.